మీ కుటుంబానికి చెందని వారిని అధికారంలోకి రానివ్వరు. మరి రాష్ట్రంలో నిమ్న వర్గాలకు న్యాయం జరిగేది ఎప్పుడండి? అయినా మీకెందుకంత కులపిచ్చి?
చూడు రాణమ్మా, ఎవరికి వాళ్ళు వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు ఒక వృత్తిని ఎన్నుకున్నారు. వాళ్ళు చేసే వృత్తిని బట్టి ఇదిగో ఇడి కులపోడు అన్నారు. అంతేగాని ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేసింది ఏం లేదు. కాబట్టి అధికారంలో ఉండేవాడు అధికారంలో ఉండాలి, చాకిరీ చేసేవాడు చాకిరీ చెయ్యాలి. అప్పుడే మన మానవ మనుగడలో ఒక క్రమశిక్షణ ఉంటుందని నా భావన.
అంటే మీరు చెప్పేదాని ప్రకారం ధనంజయకి తప్ప ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వేరెవ్వరికీ ఉండదంటారా?
ఉండదండి, అది మా కుటుంబ జన్మ హక్కు.
Rani, what do you think?
ఛీ!
నా అభిప్రాయం కూడా అదే. వార్తలే కాదు, అభిప్రాయాలు ఉంటాయి.
Watch V news.
Munuswamy ఎక్కడున్నాడు కనుక్కోమాయా.
ఏంట్రా?
ఏం లేదు మాయా, 10 రోజులు అమెరికాకి వెళ్తున్నాను. డబ్బు అది కొంచెం కావాలి. ఆ కొబ్బరి తోట కూడా అమ్మేసేయండి.
ఏంటి, ఏమైనా కంపెనీ ఏమైనా పెట్టబోతున్నావా?
అలాంటిదే మాయా, కొంచెం క్యాష్ అర్జెంట్.
నో ప్రాబ్లం, 2-3 రోజులు అరేంజ్ చేస్తా.
ఇలాగే ఇలాగే ఒకసారి. ఎరా అర్జున్, నేను రద్దాను. ఏంట్రా అంత తొందర? నేను సీఎం అయ్యేదాకా ఆగలేవా?
లేదురా, కొంచెం అమెరికాలో బిజినెస్ అది సెటప్ చేస్తే తర్వాత కూల్ రా. నీ ఎలక్షన్స్ ఎప్పుడు?
నాకు ఎలక్షన్ ఏంట్రా, ఏదో ఫార్మాలిటీకి ఉంటుంది, 2 వీక్స్లో ఉంటుంది.
ఓకేరా, congrats in advance.
Thank you, all the best.
Hello Srikanth గారండి.
అర్జున్ ప్రసాద్ గారా?
సార్, మీరు చెప్పిన అమౌంట్ కొంచెం ట్రాన్స్ఫర్ చేస్తారండి, కొంచెం అర్జెంట్.
అంతా క్యాషేనా సార్?
అవునండి, మొత్తం క్యాష్గా ట్రాన్స్ఫర్ చేయండి.
ఏంట్రా అర్జున్?
నేను ఆ ల్యాండ్ బదులు క్యాష్ కావాలండి,
Okay sir.
కొంచెం అర్జెంట్. హలో పెంచలే గారండి.
అంతా క్యాషేనా? వారం లోపల ఇచ్చేస్తా.
అమ్మా అమ్మా నేను అమెరికాకి వెళ్ళట్లేదు.
అంతేనా?
అంతే.
కసితో ఆవేశంతో ఏమన్నా?
అమ్మా, నాకు అవన్నీ తెలియదు కానీ నాన్న అనుకుని చేయలేకపోయిన పనులు నేను చేసి చూపిస్తానమ్మా. అప్పుడైనా ఈ ప్రజలు నాన్న క్షమిస్తారమ్మా.
క్షమిస్తారా? నిన్ను కన్నందుకు ఆయన తప్పకుండా క్షమిస్తారు.
Thank you sir, thank you very much
ఏ లే, ఏంటిది? ఇది నీ డబ్బేగా.
సార్. 10 రూపాయల కోసం మర్డర్లు చేసుకుంటున్నారు సార్. అలాంటిది నేను అడిగానన్న నమ్మకంతో 10 కోట్లు తిరిగిచ్చారు సార్. నా ప్రాణం మీ సార్. ఈ లైఫ్ మీరు పెట్టిన భిక్ష. ఎన్ని పడ్డాను సార్. మా నాన్నగారు నాకు ఇచ్చిన నా సొంత భూమిని కాపాడుకోవడం కోసం అడ్డమైన వెదవులకి లంచాలు ఇచ్చుకుని కుక్కలా తిరిగాను సార్. ఆఖరికి మీ నాన్నగారు కూడా సార్. మన సమాజంలో నిజాయితీ గల వాళ్ళు లేరు సార్. ఉన్నదంతా జంతువులే. వేటాడుతున్నారు, పీక్కు తింటున్నారు
మనం మారుద్దామా? ప్రయత్నిద్దామా పోనీ? అలీ, మన గవర్నమెంట్లో ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరికి ఎంత డబ్బిస్తే పని జరుగుతుందో నీకు బాగా తెలుసు అనుకుంటా.
సార్. గవర్నమెంట్లో పని చేయించుకోవాలంటే లంచం ఇవ్వాలి. అది రెండో తరగతి పిల్లాడిని అడిగినా చెప్తారు సార్. కానీ ఎవరికి ఎంత ఇవ్వాలన్నది నాకు బాగా తెలుసు సార్.
అలీ, నువ్వు నా దగ్గర పనిచేస్తావా?
సార్, ట్యాంక్ బండ్లో దూకమన్నా దూకుతాను సార్, నా ప్రాణం మీది. ఏం పని సార్?
అలీ, నేను సీఎం అవుదాం అనుకుంటున్నా. నువ్వే నా ఫస్ట్ ఎంప్లాయీ, నా సెక్రటరీ. ఇది ఎవరికి తెలియకూడదు.
అయ్యో,
వాటర్ తాగుతావా?
చాలా పెద్ద న్యూస్. నేనేమో ఇంటర్వ్యూ కోసం వచ్చాను, కానీ this is too good. నా బాస్ గారు జుట్టు పీక్కునే చచ్చిపోతాడు. నాకు ప్రమోషన్ గ్యారంటీ.
చూడమ్మా, నీ పేరేంటన్నావు?
రత్నప్రభ.
చూడు రత్న, ఈ న్యూస్ పబ్లిక్ కాదు. ఈ విషయం కానీ హింట్ కానీ సీక్రెట్గా ఉంచాలి. నువ్వు కొంచెం సైలెంట్గా ఉండాలి.
సైలెంట్గా ఉండాలా? కుదరదు. అసలు సైలెంట్గా ఉండడం మా బ్లడ్లోనే లేదు.
అది కాదు రత్న, నీకెంత కావాలో చెప్తే.
రత్నప్రభని కొంటారా? నేను మీడియాలో పనిచేస్తున్నాను, పాలిటిక్స్ కాదు.
పోనీ గిఫ్ట్ అనుకో. చూడు, ఇక్కడ నువ్వు విన్నది చూసింది బయట మాట్లాడకుండా ఉండడానికి ఎంత కావాలో చెప్పు.
జానపదంలో యువరాజల్లే వాడే వస్తాడేమో, రెక్కల గుర్రం పైనే నన్ను ఎత్తుకుపోతాడే.
నీకేం కావాలో చెప్పు.
నేను అర్జున్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
ఏయ్ చూడు
రత్న.
చూడు రత్న, దేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. సొసైటీలో చైతన్యం లేదు. హలో, ఎక్కడ చూసినా దొంగతనాలు, దోపిడీలు. యువకులు నిద్రపోతున్నారు, రాజకీయ నాయకులేమో దోచుకు తింటున్నారు. అసలు నీలాంటి అమ్మాయిలకి భద్రతే లేదు. I'm just trying to make a little change here.
అయితే
అయితేనా? అయితే ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా నువ్వు నాకు సహకరించాలా లేదా?
నాకేంటి అర్జున్, ఈ దేశం నాకేమిచ్చింది? నేను ఇవాళ చచ్చిపోతే నాకు PF కూడా దొరకదు. అలాంటి దేశానికి నేనెందుకు నా జీవితం తాకట్టు పెట్టాలి? మాకు కూడా డైలాగ్స్ వచ్చులే.
ఓకే, జోక్స్ అపార్ట్, నీకు నా గురించి ఏం తెలుసు? నేను ఎలాంటి వాడినో? తాగుబోతున్నావు, తిరిగిపోతున్నావు.
ఎక్స్క్యూజ్ మీ అర్జున్, సీఎం కొడుకు పందైనా నాకు ఓకే. ఫర్ your information, నాకే కాదు, ఈ దేశంలో ఏ ఆడపిల్లకైనా ఓకే.
ఏయ్, కానీ నాకు ఓకే కాదు కదా.
కానీ అర్జున్, నీకు చాయిస్ లేదు కదా, అందుకేగా మనం ఈ డిస్కషన్ పెట్టుకుంది. సరే సరే, టెన్షన్ పడకు, నేను ఒక ఐడియా చెప్తా. మనమిద్దరం ఒక కాంట్రాక్ట్ చేసుకుందాం. నువ్వు సీఎం అవగానే మనం పెళ్లి చేసుకుందాం, ప్రొవైడెడ్ ఇద్దరికి ఓకే అయితే. అంటే సీఎంని నేను ఫుల్గా పటాయిస్తానమాట. పడ్డావంటే పెళ్ళి, లేకపోతే
లేకపోతే
50 crores ఇవ్వాలి.
ఓ 10 దగ్గర సెటిల్ చేసేద్దాం.
ఓకే.
చూడు రత్న, ఒక 5 లక్షలు ఇస్తాం.
నేను సీఎంతో మాట్లాడుతున్నాను, నీతో కాదు. చెప్పు అర్జున్. హే, ఫీల్ అవుకు. నేను పటాయిస్తే పన్నోడు ఇప్పుడు దాకా పుట్టలేదు.
రెప్పల దుప్పటి దాటేవాడు కల్లోకొచ్చాడమ్మమ్మో.
నీ 50 crores ఎక్కడికి పోవు, నీ దగ్గరే ఉంటాయి.
నాకు 3 పోర్ట్ఫోలియోలు కావాలి.
ఇప్పుడున్నది ఒకటే కదా.
చూడండి ధనంజయ్ గారు, మీరు సీఎం అవుతున్నారు. ఎందుకు ఏంటి మీ అర్హత ఏంటని నేను అడిగానా? లేదే, నాకు కావాల్సింది నేను అడిగాను. తర్వాత మీ ఇష్టం, ఆలోచించుకోండి.
ఏంటి బాగా తయారయ్యో?
గుడికెళ్ళొచ్చాను. బొట్టు.
అలీ, జ్యోతి అపార్ట్మెంట్స్కి వెళ్ళు, హనుమాన్ గుడి దగ్గర.
సరే ఓకే
నీ పేరుని అర్చన చేయించాను. నీ గోత్రం తెలీదు. ఏంటి
జానపదంలో యువరాజల్లే వాడే వస్తాడే.
ఎంత తెల్లగా ఉన్నాయి నీ కాళ్ళు.
హృతిక్ రోషన్ టైప్లో.
ఎప్పుడో బస్ ఎక్కడాలు, బురదలో తిరగడాలు లాంటివి ఉండవు కదా. అసలు కాళ్ళు పగులుతాయని కూడా నీకు తెలీదేమో. రాత. నా కాళ్ళు కూడా బాగుంటాయి. అంటే ఇప్పుడు చూడలేవనుకో, కొంచెం కమిట్మెంట్ ఇస్తే చూపిస్తా. ఇప్పటికీ నడుమే సూపర్.
అసలు నువ్వు నోరుమోయవా?
అయ్యో ఏమి నవ్వో, ముత్యాలే.
3 పోర్ట్ఫోలియోలు కావాలి అంతేగా?
ఒక 1000 కోట్లు క్యాష్, ప్రాజెక్టులు సెజలు అప్రూవల్ అయ్యే ముందు మాకు ఇన్ఫార్మ్ చేయాలి.
ఇవన్నీ మామూలే కదా మునుస్వామి, ప్రత్యేకంగా చెప్పాలేంటి? ఆడు సీఎం అవుతున్నాడు, 10 కాలాల పాటు ఆడి సీట్లో ఉండాలని మనస్ఫూర్తిగా దీవించు. లేవరా.
కంగ్రాచులేషన్స్ ధనంజయ.
సార్. ఇక్కడ
మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను. Okay sir.
హే అర్జున్, నేను రానా?
నో.
thank.
నీ బాస్ నన్ను చాలా ఇన్సల్ట్ చేస్తున్నాడు, కొంచెం కేర్ఫుల్గా ఉండమను.
అలాగే మేడం, అలాగే.
నీకెలా తెలుసు బాస్?
లంగోటి యార్.
మరి సార్ అంటున్నావు?
అమ్మా, నాకున్నది ఒకటే బ్రెయిన్, ప్లీజ్.
ఏం లేదయ్యా, పెద్ద ఆయన ఊళ్ళోకి వచ్చాడు, ఏదో మర్యాదగా కలుద్దామని వచ్చాను. జస్ట్ లంచ్ మీటింగ్, రాజకీయాలు ఏం మాట్లాడలేదే.
అలీ
సార్. ఆమెని పిలుద్దాం సార్.
ఏంటి?
కోపం వస్తే నోరు జారుతుందేమో, అసలే ఎఫ్ఎం పిల్ల.
హలో రా.
ధనంజయ్ సీఎంగా ఓకేనా సార్ మీకు?
చెప్పండి సార్.
ఆయనకేం తక్కువయ్యా, యువకుడు, జోష్ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, మా సపోర్ట్ ఈయనకి.
రత్న
చూస్తుండగానే బియ్యం ధరలు ఎంత మండిపోయినాయి వదినా. అవును వదినా, మనం అన్నం తినగలమా?
ఒరేయ్
తప్పదు కదా. అవును, మీ ఇంట్లో పెళ్ళన్నావు కదా, బట్టలకు ఎప్పుడు వెళ్తున్నావు? వెళ్తాను వదినా.
మా రత్నలా ఉందే.
అమ్మ వెళ్ళిపోండి.
అమ్మ
ఏయ్ ఆగు, వస్తున్నా.
ఆవిడ అలా లేదే.
చెప్తున్నాను కదా, వెళ్ళండి.
ఏ
రేయ్ ఎవర్రా మీరు?
అయ్యో, మా అమ్మ గుద్దు గుద్దుతే ఎగిరిపోతారు, వెళ్ళండి. పో.
ఆగమంటుంటే. ఒరేయ్ ఎవర్రా మీరు? అరే అలా చూసి పారిపోతారేంటి? ఆగండ్రా, నాకు దొరకండి. మీ ప్రాణాలు తీసేస్తాను, వెధవల్లారా అని. వదలవే, సిగ్గులేదా నీకు? పద కూర్చో. ఎవడేవాడు? ఎవడేవాడు?
నేను చెప్పను.
చూసారా చూసారా చూసారా, ఎవరితోనో పట్ట పగలు కార్లో వచ్చింది. వాడు ఎవడని అడుగుతుంటే చెప్పడం లేదు. తల్లికిచ్చే మర్యాద ఇదేనా? మీరందరూ వింటున్నారా?
అందరూ చూస్తున్నారు, కొంచెం నోరు మూస్తావా?
ఆయనే బతికుంటే నాకిన్ని కష్టాలు వచ్చేవా? బొత్తిగా తల్లంటే దీనికి అసలు మర్యాదే లేదు. నీకోసం నేను ఎన్ని కష్టాలు పడ్డానే.
సీఎం కొడుకమ్మ వాడు, నా ఫ్రెండ్.